IAS ప్రిపరేషన్లో మీరు బిగినర్సా, అంటే ఇప్పుడే ఎంటర్ అయిన వాళ్ళ, ఎంటర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళ, ఇది పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ మాట వింటుంటే, అంటే మా అబ్బాయిని కానీ మా అమ్మాయిని కానీ మా స్టూడెంట్ని కానీ నేను కానీ IAS అవ్వాలి సార్, కానీ ఏమీ తెలియదు సార్, అస్సలు జీరో నాలెడ్జ్ సార్ నాకు అని ఎవరికైనా అనిపిస్తే నేనేం చేయాలనుకుంటున్నానంటే ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్. అసలు ఏంటి సిలబస్, ఏంటి ఎగ్జామ్ ప్యాటర్న్, ఏంటి ఇందులో ఉన్న రహస్యాలు ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మెంటరింగ్ అంటే ఏంటి, కోచింగ్ అంటే ఏంటి, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అంటే ఏంటి, అవి ఎన్ని ఉంటాయి, అన్నీ చదవాలా, కొన్నే చదవాలా, అసలు రిఫరెన్స్ పుస్తకాలు అంటే ఏంటి, కరెంట్ అఫైర్స్ చదవాలక్కర్లేదా, న్యూస్ పేపర్ చదవాలక్కర్లేదా, లాంటి వాటికి సంబంధించిన ఒక్క మాటలో చెప్పాలి అంటే మనకు ఫ్రిడ్జ్ కొంటే ఎలాగైతే దాన్ని ఎలా వాడాలో ఒక మాన్యువల్ గైడ్ ఇస్తారో, అలా సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్కి సంబంధించి మీకు పూర్తి డీటెయిల్స్ ఇచ్చే ఓరియంటేషన్ అండ్ మెంటరింగ్ క్లాసెస్ అని సరదాగా మీకోసం ఏర్పాటు చేస్తున్నాను. 8897826108కి ఫోన్ చేసి మీరు just orientation and mentoring sessions అని అడగండి. Conditions apply. అక్కడి నుంచి అవసరమైతే మీరు నాతోటి మాట్లాడచ్చు కూడా. నేను కొంత మెటీరియల్ కూడా మీకు అందులో ఏర్పాటు చేస్తాను.